ఈ రోజున నిధిమ్ National Institute of
Tourism and hospitality
Tourism and Hospitality Management Institute వెళ్ళి రావడం జరిగింది.
management.
అక్కడ టూరిజం డెవలప్మెంట్ కోసం, నిరుద్యోగ యువత కోసం విద్యార్థుల్ని ఈ టూరిజంలో, టూరిజం డెవలప్మెంటు, హాస్పిటల్ సర్వీసెస్లో మూడు రకాలైనటువంటి బీఎస్సీతో పాటుగా హాస్పిటాలిటీ, టూరిజం పైన 3 సంవత్సరాల కోర్సు నిర్వహిస్తూ ఉన్నాం. వాళ్లకు ఇప్పుడైనా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఎట్లయితే ఇంజనీరింగ్ కాలేజీలో, అంటే పాపులర్ ఇంజనీరింగ్ కాలేజీలో అడ్వాన్స్గా ప్లేస్మెంట్ ఎలా దొరుకుతూ ఉందో, ఈ టూరిజం డెవలప్మెంట్, టూరిజం ప్రమోషన్లో నిధింలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా అడ్వాన్స్గా ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉంది. అంటే చాలా ఎంప్లాయ్మెంట్, చాలా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే గడిచిన 5 సంవత్సరాల నుంచి స్ట్రెంత్ 1000 స్ట్రెంత్ ఉన్నది 300, 250 పడిపోయింది. అంటే నిరుద్యోగ యువతకు ఉద్యోగం కల్పించడం కోసం ఒకటి, అట్లాగే టూరిజం ప్రమోషన్ కోసం ఈ యొక్క స్టూడెంట్స్ను ఈ వచ్చే అకాడమిక్ ఇయర్ వరకు కనీసం 1000 మంది విద్యార్థులు వచ్చే విధంగా ప్రణాళిక చేస్తూ ఉన్నాం. తద్వారా రెండవది, ఈ టూరిజం కోసం ప్రపంచం నుంచి వివిధ దేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు వివిధ భాషలు ఉంటారు. కూడా ఫ్రెంచ్ అంటే ఫ్రాన్స్ అంటే ఫ్రెంచ్, జపాన్ అంటే జపనీస్ లాంగ్వేజ్, చైనా అంటే చైనీస్ లాంగ్వేజ్. సో ఈ భాషలు కూడా తెలిసిన వాళ్ళు అవసరం, అంటే గైడ్స్ కావాలి. అందుకని ఈ కోర్సులను కూడా దీన్ని ఇన్వాల్వ్ చేసి, గైడ్స్ కోర్సును ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం కోసం కొత్త కోర్సును ప్రారంభం చేద్దామని ఆలోచన చేస్తూ ఉన్నాం. సో అంటే తద్వారా స్టూడెంట్స్ స్ట్రెంత్ని పెంచి వాళ్లకు ఇందులో నిష్ణాతులుగా తయారు చేసి టూరిజం కోసం వివిధ దేశాల నుంచి వచ్చేటువంటి వాళ్లకు ఏ ప్రదేశానికి వెళ్ళినా అక్కడ వాళ్లకు పూర్తిగా అర్థమయ్యే విధంగా, అంటే మన సంస్కృతి, మన సాంప్రదాయము, గొప్ప పురాతన కట్టడాలు ఉన్నాయి, మాన్యుమెంట్స్ ఉన్నాయి, హెరిటేజ్ బిల్డింగ్స్ ఉన్నాయి, హిస్టారికల్ హిస్టరీ ఉంది, బిల్డింగ్స్ ఉన్నాయి. సో వాటి చరిత్రను కూడా చెప్పే విధంగా, ఆ చరిత్రను తెలిపే విధంగా, అట్లాగే ఈ భాష ద్వారా వాళ్లకు టోటల్గా దానికి బ్యాక్గ్రౌండ్ చెప్పే విధంగా వీటన్ని కంబైన్ చేస్తూ కొత్త కోర్సును యాడ్ చేస్తూ నిరుద్యోగ యువతకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం కల్పిస్తూ, సేమ్ టైం టూరిజం ప్రమోషన్ పెంచుతూ తద్వారా రాష్ట్ర ఆదాయాన్ని పెంచే కార్యక్రమం చేసి సెల్ఫ్ సఫిషియెంట్గా అయ్యే విధంగా ప్రభుత్వం పైన ఆధారపడకుండా, డిపెండ్ కాకుండా ఈ యొక్క రాష్ట్ర ఆదాయాన్ని టూరిజం ద్వారా పెంచే కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఇలా ప్రపంచంలో చూస్తే ఏమీ లేని కేవలం ఇసుక తిన్నెలు ఉన్నటువంటి దేశాలు, అసలు మట్టి కూడా లేదు, నీళ్లు కూడా లేని ప్రాంతాల్లో, ఆయిల్ లేని ప్రాంతాల్లో ఇలా టూరిజమే ప్రధాన ఆదాయ వనరుగా ప్రపంచ ఖ్యాతిని గడిస్తున్నటువంటి, ప్రపంచ పర్యాటకులు ఆకర్షిస్తున్నటువంటి అది సింగపూర్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, చాలా ఉన్నాయి ఇట్లా, మలేషియా కావచ్చు. అంటే తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ టూరిజం శాఖను బలోపేతం చేస్తూ ప్రపంచ పర్యాటకులు రప్పించే దానిలో భాగంగా అటు నిధిం కానీ, అట్లాగే ఇది శిల్పారామం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆదాయ వనరులు ఏమన్నాయో వీటన్నిటి కూడా ఆదాయ వనరులు పెంచే ప్రయత్నం చేస్తాం. దురదృష్టవశాత్తు కొన్ని సంవత్సరాల నుంచి గతంలో టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఎన్నో ఇచ్చింది, అవన్నీ కూడా పడబడి వాళ్ళకి అవన్నీ కూడా వాళ్ళు లోన్లు తీసుకున్న దానిపైన పరారీ అయిపోయింది. అంటే రాష్ట్రానికి టూరిజం డిపార్ట్మెంట్ రావాల్సినటువంటి ఆ ఆదాయం రావడం లేదు. సో వీటన్నిటిపైన నిర్ణయాలు తీసుకుంటూ ఇక్కడ శిల్పారామం ద్వారా కూడా వేలాది మంది వస్తూ ఉన్నారు. ఈ సంఖ్యను కూడా ఇంకా కార్యక్రమం గొప్ప గొప్ప కార్యక్రమం చేస్తూ కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, అదే సోషల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ ఈ యొక్క శిల్పారామం యొక్క వైభవాన్ని కూడా పెంచే కార్యక్రమం చేస్తూ వేలల్లో కాదు లక్షలాది మంది ప్రజల్ని, టూరిస్టులను కూడా రప్పించే కార్యక్రమం చేస్తాం. అట్లాగే ఇలా హోటల్స్ కూడా ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే అంటే ప్రైవేటు హోటల్లో కోటి రూపాయలు ఆదాయం వస్తూ ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వానికి టూరిజం సంబంధించిన వాటిలో ఏ స్థాయిలో ఏ ప్రపోర్షన్ ఆదాయం రావాలో రావటం లేదు. అంటే వీటన్నిటిపైన టోటల్గా యూనిట్ వైజు సమీక్షలు పెట్టి దీనికి కారణమేంది, దీనికి కారణాలు ఏంది, దీనికి బాధ్యులు ఎవరు, దీనికి ఏం చేయాలా, దీనికి కావాల్సిన వనరులు ఏంది, ఎందుకు పోటీ పడలేము, వాళ్ళని మనుషులే, ప్రభుత్వ అధికారులే మనుషులమే. అంటే కోట్లాది రూపాయలు ఈ యొక్క టూరిజం శాఖ ద్వారా ఆదాయాన్ని పెంచే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటిదాకా ఎవరు కూడా దాన్ని సరైన పద్ధతిలో వినియోగించలేదు. సో కాబట్టి ఈ టూరిజం శాఖ ద్వారా నాకు అవకాశంగా రావడం జరిగింది. ఒకటి టూరిజం ద్వారా ఆదాయాన్ని పెంచడం, ఉద్యోగాలు కల్పించడం, ఈ పెంచిన ఆదాయం రాష్ట్ర ప్రజానిక భవిష్యత్తు కోసం, ప్రజల యొక్క వాళ్ళ యొక్క వనరులు పెంచడం కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ఇవన్నీ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి పెంచే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వీలైనంత త్వరలోనే అలాగే ఈ వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచే నిధిని కూడా బలోపేతం చేసే కార్యక్రమం చేస్తున్నాం.
ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. చాలా అవకాశాలు ఉన్నాయి. రెండవది, ఎన్నో టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఎన్నో ఆస్తులు ఉన్నాయి, అంటే డెడ్ క్యాపిటల్ పడబడి ఉన్నాయి, ఎంక్రోచ్మెంట్ అవుతూ ఉన్నాయి. సో వీటన్నిటినీ ఉపయోగించి ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ ఆదాయాన్ని, వాల్యూస్ని పెంచే కార్యక్రమం చేస్తూ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఉపయోగపడే విధంగా ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షించే విధంగా వీటన్నిటి కూడా మొదలుపెట్టే కోసం శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నిధిని చూడడం కానీ, ఈరోజు ఇక్కడ శిల్పారామం రావడం కానీ జరిగింది. ఇక్కడ కూడా చాలా అంటే ఎంత సెంటర్ ప్లేస్, కోట్లాది రూపాయల ఆదాయం రావాల్సిన అవసరం ఉంది ఇందులో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి. సో భవిష్యత్ అనేది ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో టూరిజంలో నెంబర్ 1గా నిలపాలి, ప్రపంచ ఇతర దేశాలతో పోటీ పడాలనేదే మా యొక్క లక్ష్యం. సంబంధిత శాఖ మంత్రిగా లక్ష్యం అదే. ఆ దిశగానే ఆలోచనలు, ఆ దిశగానే అడుగులు పడే కార్యక్రమం చేసి వచ్చేటువంటి భవిష్యత్తులో వీళ్ళ త్వరలో దీనికి 100% ఆ లక్ష్యాన్ని చేరుకుంటామనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ మీ ద్వారా నేను విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎన్నో ప్రపంచం ఈరోజు ఒక కుగ్రామంగా మారింది, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఫార్చునేట్గా ఇంట్లో కూర్చొని ఈరోజు సెల్ ఫోన్ వచ్చి, ఒకప్పుడు వినేది అరచేతిలో వైకుంఠం అని, ఈనాడు ఆ అరచేతిలో వైకుంఠం అంటే ఇలా సెల్ ఫోనే వైకుంఠం. సెల్ ఫోన్లో అరచేతి ప్రపంచం మొత్తం కనపడతా ఉంది. అయినా మనం దాన్ని వినియోగించుకోవట్లేదు, వాటిని వాడడం లేదు. అందుకని ఈ టూరిజంలో కూడా విద్యా అవకాశాలు కాబట్టి ఈ నిధిలో ఉన్న దానిలో మేము తొందరలోనే పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తాం. దీన్ని స్టూడెంట్స్ ఈ కోర్సు నేర్చుకోండి, ఈ భాషలు నేర్చుకోండి, ప్రపంచంలో వివిధ భాషలు నేర్చుకోండి. సో తద్వారా మీకు ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా వినియోగించే కార్యక్రమం చేయాలని చెప్పని విద్యార్థి కూడా మేము లోకల్ విజ్ఞప్తి చేస్తాం. Thank you.
Students సంఖ్య తగ్గడానికి కారణం?
కొద్దిగా మైక్ తీసుకొని చెప్తారా?
నైట్ బజార్ కట్టాము.
మీకు పర్లేదు, మాకు పర్లేదు. కొద్దిగా గట్టిగా చెప్పండి.
గత కాంగ్రెస్ హయాంలో నైట్ బజార్ కట్టాము.
మైక్ దగ్గర పెట్టుకోండి.
నైట్ బజార్ కట్టాము.
Night Bazaar,
అది ఇప్పటికీ అలాగే ఉన్నది. అది వాడుకలో లేదు. నెలకి సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు నష్టపోతున్నాం.
అర్థం కాదు ఏంటది?
night Bazaar sir, night Bazaar,
night Bazar.
రైతు బజారా, night బజారా?
night Bazaar.
అందుకనే ఇప్పుడు నేనే
ఉద్దేశం ఏంటంటే రేపా చౌదరి గారు నైట్లో కూడా ఇక్కడ మా హోటల్స్ పెట్టి కూడా ఒక ఫుడ్ దొరికే విధంగా మనం ఏర్పాటు చేయాలని చెప్పి అప్పట్లో పెట్టారు కాకతీయ గవర్నమెంట్.
ఎగ్జాక్ట్ మీరు అన్నది
10 కోట్లు కట్టారు. అలాగే దీన్ని డిస్ట్రాయ్ ఉంది.
నేను ఇంతకుముందు చెప్పింది కూడా మీరన్న దానిలో నేను చెప్పిన దానిలో మీ అన్నది కూడా ఉంది. అంటే ఓవరాల్గా ఇన్ని అవకాశాలు ఉండి కూడా ఏ స్థాయిలో ఉపయోగించుకోవాలనో ఆ స్థాయిలో ఉపయోగించుకోవాలి కాబట్టి ఉపయోగించుకోలేదు కాబట్టి దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రతి విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి ఇన్డెప్త్ స్టడీ చేసి ఆప్టిమమ్ యూటిలిటీ అంటే మ్యాక్సిమం దాని తద్వారా ఉన్నటువంటి వనరుల ద్వారా వినియోగించిన కార్యక్రమం చేసి ఆదాయం పెంచే కార్యక్రమం చేస్తూ మీ అన్న అంశాల్లో కూడా మీరు చెప్పిన దాంట్లో కూడా డెఫినెట్గా దాన్ని ఎట్ the earliest దాన్ని కూడా
చిన్న చిన్న లిటిగేషన్లు ఉన్నాయి, చిన్న చిన్న లిటిగేషన్, కోర్టు లిటిగేషన్స్ ఉన్నాయి. మీరు గవర్నమెంట్ ఇన్సూరెన్స్
ఎందుకంటే నేను ప్రతి దానిపైన ఇప్పుడు ఇంతకుముందు నిధులు మాట్లాడినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా సంబంధిత ఫైల్ తెప్పించి సమీక్షలు చేసి నిర్ణయాలు తీసుకొని కోర్టులో కూడా ఏమైనా కేసెస్ పెండింగ్ ఉంటే దానికి సరి అయినటువంటి అఫిడవిట్స్ ఫైల్ చేసి దానికి సరి అయినటువంటి అడ్వకేట్లను పెట్టి దానిపైన కూడా నిర్ణయాలు తీసుకొని ఇవన్నీ ఇష్యూస్ కూడా అది కోర్టులో ఉన్నా, అది బ్యాంకులో ఉన్నా, అది ఇంకెక్కడ ఉన్నా వాటన్నిటిపైన పరిశీలన చేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వీటిని అన్ని కూడా స్పీడప్ చేసే కార్యక్రమం చేస్తాం.
చిన్న విషయం సార్, నీతిలో పబ్లిక్ పార్ట్నర్ ప్రైవేట్ మేనేజ్మెంట్ ఉంటే ఒక పెద్ద హోటల్ కడుతున్నారు సార్ అక్కడ నీతిలో.
మనం
ఇప్పుడు మీరు వెళ్ళారు ఈరోజు. అయితే అది మధ్యలో ఆగిపోయింది. తర్వాత గవర్నమెంట్కి రావాల్సిన అప్పుడు ప్రతి నెల లక్షన్నర ఎంతో ఆదాయం ఇచ్చేది ఆ హోటల్ నుంచి. ఇప్పుడు ఈరోజు నీతింకి వెళ్ళారు కదా సార్, నీతింలో ఒక 5 స్టార్ హోటల్ అక్కడ కడుతున్నారు.
అవును, 5 star yeah.
ఇప్పుడు మనం డిస్కస్ చేసి
అయితే ఏమైందంటే సార్, ఇప్పుడు అప్పుడు ప్రతిసారి ప్రతి నెల గవర్నమెంట్కి నీతింకి 1.5 లక్ష ఆదాయం ఇచ్చేది వాళ్ళు, రెంట్ కింద కట్టేది వాళ్ళు.
ఎస్,
అది ఎందుకనో మధ్యలో ఆగిపోయింది. దానికోసం ఒకటి సార్. రెండోది ఏంటంటే ఇప్పుడు అదే నీతింలో గతంలో గత 10 ఏళ్ళుగా అనేక అక్రమాలు జరిగినాయి, అనేక అక్రమాలు జరిగినాయి సార్.
ఎక్కడ?
నితంలా సార్.
నీతంలో. ఓకే,
అనేక అక్రమాలు జరిగినాయి సార్. తర్వాత ఏమైంది, క్రమంగా విద్యార్థుల చేరిక కూడా చాలా తగ్గిపోయింది. తర్వాత ఏఐసిటి లాంటి ఆర్గనైజేషన్ నుంచి దానికి ఆ కోర్సులు గుర్తింపు లేదు. దాంతో ఏమవుతుందంటే అంతర్జాతీయంగా కోర్సులు గుర్తింపు లేక చదివిన పిల్లలు వేరే ప్రైవేట్ కాలేజీకి వెళ్ళిపోతున్నారు.
ఎగ్జాక్ట్. ఇప్పుడు నేను చెప్పింది అదే. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీరు చెప్పినటువంటి దట్ నిధిలో ఉన్నటువంటి ప్రాపర్టీ ఎప్పుడో దశాబ్దం కిందనో 14 సంవత్సరాల కిందనో లీజ్కి ఇచ్చిండ్రు. వాడు దానిపై లోన్ తీసుకున్నాడు, వాడు బ్యాంకులో ఎగ్గొట్టేసిండు, అది టోటల్గా డెడ్ క్యాపిటల్ ఉండిపోయింది, అది అట్లాగే ఉండిపోయింది. దానిపైన కూడా త్వరలోనే నిర్ణయం తీసుకొని సంబంధిత కోర్టు కేసు ఏదైతున్నాయో, సంబంధిత లిటిగేషన్ ఉన్నాయో వాటన్ని సాల్వ్ చేసి దాన్ని ప్రభుత్వం టూరిజం డిపార్ట్మెంట్ తీసుకొని దాని తద్వారా దాని ఆదాయాన్ని, ఆ ఇష్యూని సెటిల్మెంట్ చేసి దాని ఆదాయాన్ని పెంచే కార్యక్రమం చేస్తాం.
ఇప్పుడు అది ఇప్పుడు అంత అక్కడ కోర్సులు అంతర్జాతీయంగా గుర్తింపు లేకుండా పోయింది సార్. అక్కడ
మీరు మైక్ తీసేయండి.
అక్కడ ఉన్న చదివే కోర్సుల్లో అక్కడ కోర్సులు అసలు అంతర్జాతీయంగా గుర్తింపే లేకుండా పోయింది. ఎందుకంటే ఏఐసిటి నుంచి ప్రతి నెల వీళ్ళు అక్రిడేషన్ చేసుకోవాలి కదా, అది కూడా చేయలేదు.
ఎగ్జాక్ట్ అంటున్నారు. అవన్నీ కూడా నేను సమీక్ష 2 అవర్స్లో కూర్చొని మీరు చెప్పిన అంశం సమీక్ష చేసి దానికి అఫిలియేషన్ తీసుకోవడం కోసం కూడా ఇప్పుడు డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
Yes sir.
ఆ పాయింట్ కూడా చెప్పడం జరిగింది.
Yes sir.
ఇన్డెప్త్గా స్టడీ చేసిన ఒకటి అక్రిడేషన్ తీసుకోవడము, కోర్సులు పెంచడము, స్టూడెంట్స్ని పెంచడము, వాళ్ళకి కావాల్సినటువంటి ఇష్యూస్ అవుతున్నాయి, కొన్ని ల్యాప్సెస్ ఉంటే వాటిని సరిచేసే కార్యక్రమం, వాటన్నిటిపైన ఇప్పుడు సమీక్ష చేసి ఆ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
మీరు
అంటే అక్కడ గతంలో పనిచేసిన చిన్నంరెడ్డి అనే వ్యక్తి చేసిన తప్పిదాల వల్ల అదంతా
ఆ చిన్నపిల్లని పంపించేసినాం, ఆ చిన్నపిల్లని తీసేయడం జరిగింది.
సో ఎందుకు సార్ సంఖ్య తగ్గడం కారణం ఏంటి సార్? స్టూడెంట్స్ లేక 4 ఇయర్స్ బ్యాక్ ఉంటే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అందరూ చదువుకున్నారు. ఈరోజు సడన్గా కోర్సులకే దిక్కులేని పరిస్థితికి రావడం కారణం ఏంటి? అంటే మేనేజ్మెంట్ తప్ప అంటారా లేకపోతే?
సో డెఫినెట్గా తెలుగులో సామెత ఉంది, మంటికైనా ఇంటోడు కావాలి అంటే నాది అనుకుని భావన ఉండాలి. అది లేని కారణంగా వీటన్నిటి కారణం ఏంది? నాది అని అనుకోని పని చేయని కారణంగానే ఈ పరిస్థితి వచ్చింది. అది ప్రజాప్రతినిధులైనా, ప్రభుత్వాలైనా, అధికార యంత్రాంగమైనా అది లోపించింది. అందుకనే డెఫినెట్గా కఠిన నిర్ణయాలు తీసుకుంటాం. లక్ష్య సాధన ఇంపార్టెంట్, దేనికి వెనుకడుగేసే ప్రసక్తి లేదు.
సార్, ఇప్పటివరకు అక్కడ జరిగిన తప్పిదాలు కానీ స్కామ్లకు సంబంధించి మీరేమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు? అంటే అక్కడ నీతిలో జరిగిన స్కామ్లు ఉన్నాయి కొన్ని. అక్కడ ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు చాలా సఫర్ అయ్యారు అక్కడ.
సో డెఫినెట్ బాధ్యులు ఎవరిపైన ఎవరున్నా వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సిస్టమ్ను సెటరేట్ చేయడం జరుగుతుంది. No lethargy. So డెఫినెట్గా నిర్లక్ష్యం అనేది ఉండదు. అందుకే అంటున్న కఠిన నిర్ణయాలు తీసుకుంటాం. అల్టిమేట్గా ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆస్తులు, అంటే ప్రజల ఆస్తులు. మనందరం కూడా కస్టోడియన్స్, ఆ దిశగానే చేస్తాం.
ఇంకో రిక్వెస్ట్, మీరు ఎక్కడ వచ్చారు కాబట్టి మినిస్టర్ గారు ఒక్కసారి ఆ నైట్ బజార్ విజిట్ చేయండి సార్.
డెఫినెట్గా ఫుల్
విజిట్ చేస్తే ఎంత సుందరం కట్టారో, ఎంత చాలా బాగుంటుంది సార్.
లే టోటల్గా దీనిపైన కూడా ఇప్పుడు కేవలం యాక్చువల్లీ 11 12 o'clock రావాలనుకున్నాం, లేట్ అయింది. అందుకని కేవలం అంటే అవుటర్ పెరిఫరీ కొంతవరకు మాత్రం చూడడం జరిగింది. ఇన్డెప్త్గా నెక్స్ట్ 4-5 డేస్లో, వీక్ డేస్లో మొత్తం చూసి ఏ విధంగా ఆదాయ వనరులు పెంచవచ్చు, ఏ విధంగా ఇంకా టూరిస్టులను కానీ ప్రజలు కానీ ఎక్కువ సంఖ్యలో రప్పించవచ్చు, ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఏ నిర్ణయాలు కూడా తీసుకుంటాం. Okay, thank you.
Okay sir.